నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల కౌంటింగ్కి ముందే జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం ఒక కోలుకోలేని ఎదురుదెబ్బ కొట్టిందా, అంటే ఊహించని షాక్ ఇచ్చిందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాన్ని బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏ రకమైనటువంటి పరిణామంలో ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి షాక్ తగిలింది అని చూస్తే, మొదటి నుంచి కూడా పోస్టల్ బ్యాలెట్ల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే రాష్ట్ర సీఈఓగా అంటే చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నటువంటి mukesh kumar meena ఏదైతే ఒక మెమోని ఆయన పాస్ చేశారో ఆ మెమో పైన కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. అయితే దీన్ని పరిశీలించినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. మరి వైసీపీ లేవనెత్తున్నటువంటి అభ్యంతరాలు ఏమిటి, అసలు పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో ఏదైతే రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి సీఈఓ mukesh kumar meena ఏం మెమో దాకా పాస్ చేశారు అనేటువంటిది కూడా ఒక్కసారి పరిశీలిస్తే, ప్రధానంగా మొదటి నుంచి కూడా పోస్టల్ బ్యాలెట్ అనేటువంటిది ప్రభుత్వ ఉద్యోగులకి ఎన్నికల సంఘం కల్పించినటువంటి ఒక వెసులుబాటు. వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళు ఎన్నికల విధుల్లో ఉండేటువంటి ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటారు. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే ఉంటారో ఆయన రిటర్నింగ్ అధికారి దగ్గరికి వెళ్ళి డిక్లరేషన్ సమర్పించాల్సి ఉంటుంది. ఆ డిక్లరేషన్ని పరిశీలించిన తర్వాత ఎవరైతే అక్కడ రిటర్నింగ్ అధికారి ఎవరైతే గెస్టెడ్ ఆఫీసర్ ఉంటారో ఆ రిటర్నింగ్ అధికారి దానిపైన సంతకం చేసి తన హోదా ఏమిటి అనేటువంటిది రాసి దానిపైన సీల్ వేయాలి, అంటే స్టాంపు కూడా వేయాల్సినటువంటి పరిస్థితి. అయితే ఈసారి పెద్ద ఎత్తున పోస్టల్ బ్యాలెట్లు కూడా నమోదైనటువంటి క్రమంలో కొన్ని చోట్ల సంతకం చేసినప్పటికీ సీల్ వేయకపోవడం, లేదు సంతకం చేసి సీల్ వేసినప్పటికీ కూడా రిటర్నింగ్ అధికారి అక్కడ గెస్టెడ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తమ హోదాని అక్కడ పొందుపరచకపోవడం, అంటే దాన్ని అక్కడ నమోదు చేయకపోవడం వంటివి అనేక ప్రాంతాల్లో అనేక పోలింగ్ కేంద్రాల వద్ద జరిగినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అలాంటి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు కూడా మనం పరిశీలించినట్లయితే ఈ రకంగా సంతకం హోదా ఉండి సీల్ లేకపోయినా, లేదు సంతకం ఉండి సీల్ ఉండి హోదా రాయకపోయినా కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఓట్లు అనేటువంటిది ఖచ్చితంగా వాటిని ఇన్వాలిడ్ చేసేవాళ్ళు. అయితే ఈసారి పెద్ద ఎత్తున పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కూడా నమోదు కావడంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘానికి ఏదైతే ఈ పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల విషయంలో ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి దీనిపైన వెసులుబాటు కల్పించాలి. ఒకవేళ సంతకం చేసి సీల్ వేయకపోయినా, సంతకం చేసి సీల్ వేసి హోదా రాయకపోయినా, అంటే స్టాంపు వేసి హోదా రాయకపోయినా కూడా అలాంటి ఓట్లని, అలాంటి పోస్టల్ బ్యాలెట్ ఓట్లని ఏదైతే కనుక ఇన్వాలిడ్ చేయడం కాకుండా వాటిని కూడా అనుమతించాలి అంటూ రాజకీయ పార్టీలు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా కోరినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇప్పటికే వాటికి సంబంధించి ఒక డైరెక్షన్స్ ఇచ్చింది. ఏదైతే ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకునేటువంటి సమయంలో ఏదైతే డిక్లరేషన్ ఇస్తారో ఆ డిక్లరేషన్ పైన గెస్టెడ్ అధికారి ఎవరైతే ఉంటారో ఆయన సంతకం చేసి సీల్ వేయకపోయినా, హోదా రాయకపోయినా పర్వాలేదు, సంతకం చేసినా సరిపోతుంది అని చెప్పి ఆ ఓట్లని వెంటనే వ్యాలిడ్ చేయొచ్చు, ఆ డిక్లరేషన్ని వ్యాలిడ్ చేయొచ్చు అంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఇక దీనిపైనే రాష్ట్ర సీఈఓగా ఉన్నటువంటి mukesh kumar meena కూడా ఒక మెమోని పాస్ చేశారు. ఏదైతే దీనికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్లకి సంబంధించి పూర్తిగా డిక్లరేషన్ సమర్పించేటువంటి సమయంలో అక్కడ సంతకం చేసి సీల్ వేయకపోయినా హోదా రాయకపోయినా పర్వాలేదు, వాటిని రిటర్నింగ్ అధికారులందరూ కూడా వాటిని అనుమతించాలి, వాటిని తిరస్కరించడానికి వీల్లేదు అంటూ కూడా ఆయన ఒక మెమో జారీ చేయడంతో ఆ మెమో పైన వైసీపీ నాయకులు అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే నిన్నగాక మొన్న Perni Nani కూడా రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనాని కలిసి దీనిపైన అభ్యంతరాలను లేవనెత్తు ఒక విజ్ఞాపనని కూడా ఇచ్చారు, అంటే ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఏదైతే గనక దేశంలో ఎక్కడా కూడా ఇలాంటి ఎన్నికల నిబంధనలో ఎన్నికల నియమావళిలో ఎలాంటి సవరణ లేనప్పుడు కేవలం ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇలాంటివి ఎందుకు తెస్తారు, ఇది సరికాదు, కాబట్టి దీన్ని మీరు ఒకసారి సవరించుకోండి, సరిచూసుకోండి అంటూ కూడా ఆయన అభ్యంతరాన్ని లేవనెత్తు వైసీపీ తరఫున ఒక విజ్ఞాపనని అంటే ఒక రిప్రజెంటేషన్ని కూడా రాష్ట్ర సీఈఓగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనాకైతే ఇచ్చినటువంటి పరిస్థితి. అదే సమయంలో రాష్ట్ర సీఈఓగా ఉన్నటువంటి mukesh kumar meena పైన వైసీపీ బృందం కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా మెయిల్ ద్వారా ఒక ఫిర్యాదును కూడా చేశారు. ఏదైతే mukesh kumar meena ఇచ్చినటువంటి మెమో అనేటువంటిది ఇది సరైంది కాదు, ఇది చెల్లుబాటు కాదు, దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి అంటూ అటు కేంద్ర ఎన్నికల సంఘానికి మెయిల్ ద్వారా ఫిర్యాదు చేయడమే కాకుండా దీనిపైన లంచ్ మోషన్ని కూడా మూవ్ చేశారు వైసీపీ నాయకులు. అయితే ప్రధానంగా దీనిపైన హైకోర్టులో విచారణకు వచ్చినటువంటి క్రమంలో ఏదైతే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ mukesh kumar meena పాస్ చేసినటువంటి మెమో ఏదైతే ఉందో దానిపైన కేంద్ర ఎన్నికల సంఘం వైసీపీ చేసినటువంటి ఫిర్యాదు పైన కూడా చాలా ఘాటుగానే స్పందించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఆ డిక్లరేషన్ ఫామ్లో అటు రిటర్నింగ్ అధికారి ఎవరైతే గెస్టెడ్ అధికారి ఉంటారో ఆయన సంతకం చేసి సీల్ వేయకపోయినా హోదా రాయకపోయినా పర్వాలేదు, వాటిని అనుమతిస్తాము, వాటిని అనుమతించాల్సిందే అంటూ కూడా ఆ ఆదేశాలని ఒక లేఖ ద్వారా రాష్ట్ర ఎన్నికల ఏదైతే కనుక అధికారిగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనాకి పంపడంతో పాటుగా రిటర్నింగ్ అధికారులందరికీ కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏదైతే కనుక మొదటి నుంచి వైసీపీ దీనిపైన అంటే mukesh kumar meena విడుదల చేసినటువంటి ఆ మెమో ఏదైతే ఉందో ఆ మెమో పైన కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. అప్పుడు ఈ పోస్టల్ బ్యాలెట్లో వాళ్ళు మొదటి నుంచి అనుకుంటున్నట్లుగా సంతకం చేసి సీల్ లేకపోయినా హోదా రాయకపోయినా అవన్నీ ఇన్వాలిడ్ అవుతాయి అని ఏదైతే కొండంత ఆశలు పెట్టుకున్నారో ఆ ఆశలన్నీ కూడా అడియాసలైనట్లుగానే కనిపిస్తూ ఉంది. అదే సమయంలో దీనిపైన హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ కూడా మూవ్ చేయడంతో నేరుగా కేంద్ర ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి అవినాష్ కుమార్ ఆయన హైకోర్టుకు కూడా ఒక లేఖ ద్వారా దీనిపైన ఒక స్పష్టత ఇచ్చారు. ముఖ్యంగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్లకి సంబంధించి తమ గైడ్ లైన్స్ అంటే తమ ఆదేశాలు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఏదైతే ఏపీ సీఈఓగా ఉన్నటువంటి mukesh kumar meena ఇచ్చినటువంటి మెమో ఏదైతే ఉందో ఆ మెమో చెల్లుబాటు అవుతుంది, ఆ ఆదేశాలన్నీ కూడా అమల్లో ఉంటాయి. రేపు పోస్టల్ బ్యాలెట్లో సంతకం ఉండి స్టాంపు లేకపోయినా హోదా లేకపోయినా కూడా ఆ ఓట్లన్నీ కూడా సరైనటువంటి ఓట్లుగానే పరిగణించబడతాయి తప్పితే వాటిని తిరస్కరించేటువంటి అవకాశం లేదు అనేటువంటిది కూడా ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి అధికారి ముఖ్య అవినాష్ కుమార్ కూడా ఈ రోజున ఒక లేఖ ద్వారా హైకోర్టు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మొదటి నుంచి పోస్టల్ బ్యాలెట్ల పైన వైసీపీ పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా అడియాసలైపోయినాయి. ముఖ్యంగా చూస్తే ఏదైతే గడిచిన ఐదేళ్లగా ప్రభుత్వ ఉద్యోగుల్ని కావచ్చు ఏ రకంగా వైసీపీ ప్రభుత్వం వేధిస్తూ వచ్చింది, వాళ్ళకి రావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి లబ్ధి కావచ్చు, లేదంటే జీతభత్యాల విషయాలు కావచ్చు, డిఏల విషయాలు కావచ్చు, ఈ రకంగా ప్రతి విషయంలో ఏదైతే కనుక సిపిఎస్ రద్దు దగ్గర నుంచి ప్రతి అంశంలో కూడా ఉద్యోగుల నుంచి వేధిస్తూ వచ్చారు. కాబట్టి ఈసారి ఎన్నికల్లో వాళ్ళంతా కూడా తమకి వ్యతిరేకంగా ఓటు వేస్తారు అనేటువంటిది వైసీపీ అధిష్టానం ముందుగానే పసిగట్టింది. అందుకే అధికారులతోటి కొంతమంది అధికారులతోటి ఈ రకంగా పోస్టల్ బ్యాలెట్లు వచ్చినప్పుడు సంతకాలు చేయకుండా, లేదంటే కనుక స్టాంపు వేయకుండా, లేదంటే కనుక హోదా రాయకుండా ఇవన్నీ ముందుగానే వాళ్ళు ఈ రకంగా కొంతమంది తమ చెప్పు చేతల్లో ఉండేటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి ఇది కుట్రపూరితంగా చేయించారు అనేటువంటి కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. అయితే ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి అంటే ఈ రకమైనటువంటి ఆదేశాలు వచ్చాయో ఈ ఆదేశాలతోటి మొత్తం జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా నీరు గారిపోయినట్లుగా అయినట్లయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే రేపు కౌంటింగ్ రోజున కూడా ఇప్పటికే కౌంటింగ్కి సంబంధించి ఈ అంశంలో పోస్టల్ బ్యాలెట్ల వ్యవహారంలో ఎన్నో కుట్రలకు కూడా అంటే పన్నాగాలు పన్నుతున్నటువంటి వైసీపీ ఇప్పటికే దాంట్లో భాగంగానే ఈ అంశాన్ని కూడా అమలు చేసింది. అయితే ఈ అంశంలో అటు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర నుంచి కావచ్చు, లేదంటే హైకోర్టు నుంచి కూడా తమకు ఎదురుగాలి వీయడంతో ఇక జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే గనక ఈ రోజున ఈ ఆదేశాలు జారీ చేసిందో ఇదొక మింగుడు పడని అంశంగాను, అందులోనూ కౌంటింగ్కి ముందర ఇదొక కీలక పరిణామంగా ఒక ఊహించని షాక్గా కూడా పరిణమించబోతా ఉంది. ఈ క్రమంలోనే పోస్టల్ బ్యాలెట్ల వ్యవహారంలో వైసీపీకి మాత్రం చుక్కెదురు కాక తప్పదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి అయితే మాత్రం వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.